భగవద్గీత 5వ అధ్యాయానికి స్వాగతం. అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. ఈ 5వ అధ్యాయంలో కృష్ణుడు మనకు తామరాకు లాంటి జీవితం ఎలా గడపాలి అనేది నేర్పిస్తాడు. సంసారంలో ఉంటూనే సన్యాసిలా ఎలా ఉండాలి? మనం చేసే పనులు మనల్ని బంధించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ విషయాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎప్పుడూ ఏదో ఒక గందరగోళంలో ఉంటూనే ఉంటాం. ఒక్కోసారి అనిపిస్తుంది కదా, అన్నీ వదిలేసి ప్రశాంతంగా ఎక్కడైనా తపస్సు చేసుకోవాలా, లేక ఈ బిజీ లైఫ్లో పనులు చేస్తూనే దేవుణ్ణి చేరుకోవాలా అని. ఇదే ప్రశ్న అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. దానికి కృష్ణుడు ఇచ్చిన అద్భుతమైన సమాధానమే ఈ 5వ అధ్యాయం కర్మసన్న్యాస యోగం. ఈ వీడియోలో ఈ అధ్యాయం మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో లోతుగా తెలుసుకుందాం. అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతాడు, కృష్ణ, ఒక్కోసారి పనులన్నీ వదిలేయమంటావు అంటే సన్యాసం, ఇంకొకసారి పనులు భక్తితో చేయమంటావు అంటే కర్మయోగం. ఈ రెండింట్లో ఏది శ్రేష్టమైనదో నాకు సూటిగా చెప్పు అని. ఒక్కోసారి మనకు అలానే అనిపిస్తుంది కదా, బాధ్యతలు వదిలేస్తే ప్రశాంతత వస్తుందా అని. అప్పుడు కృష్ణుడు ఇలా సమాధానం చెప్పాడు. సన్యాసం, కర్మయోగం ఈ రెండు మోక్షానికి దారితీస్తాయి. కానీ కర్మయోగం అంటే పని చేస్తూ దైవ చింతన కలిగి ఉండడం. అది అందరికీ చాలా శ్రేష్టమైనది మరియు సులభమైనది. ఎందుకంటే పనులన్నీ వదిలేసి అడవికి వెళ్ళినా మనసు ప్రశాంతంగా లేకపోతే అది సన్యాసం అనిపించుకోదు. దీనికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్తారు. అదే తామరాకు. తామరాకు నీటిలోనే ఉంటుంది, కానీ ఆ నీరు దానికి అంటదు. అలాగే మనం ఈ లోకంలో పనులు చేయాలి, డబ్బులు సంపాదించాలి, కుటుంబ బాధ్యతలు నెరవేర్చాలి. కానీ తామరాకులా వీటికి అంటి ముట్టనట్లు ఉండాలి. ఫలితం మీద ఆశ వదిలేసి పనిచేస్తే ఏ పాపం మనకు అంటదు. నిజమైన జ్ఞాని ఎలా ఉంటాడో మనకి ఈ అధ్యాయం వివరిస్తుంది. అది ఎలా అంటే, ఒక విద్యావంతుడైన బ్రాహ్మణుణ్ణి, ఒక ఆవుని, ఒక ఏనుగుని, చివరకు ఒక కుక్కని కూడా సమానంగా చూసేవాడే నిజమైన జ్ఞాని. అంటే అందరిలోనూ ఆ పరమాత్మనే చూడగలగడం. మనలో ఈ సమానత్వం వచ్చినప్పుడే నిజమైన శాంతి దొరుకుతుంది. పని చేయడం ముఖ్యం కాదు, ఏ భావంతో చేస్తున్నాము అన్నదే ముఖ్యం. నిజమైన శాంతి అనేది బయట వస్తువుల్లో లేదు, మన లోపలే ఉంది. మనం చేసే ప్రతి పనిని భగవంతునికి ఇచ్చే కానుకగా భావించాలి. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కర్మసన్యాస యోగం అంటే పనులు వదిలేయడం కాదు, పనుల పట్ల ఉన్న వ్యామోహాన్ని వదిలేయడం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. భగవద్గీతలో మిగిలిన అధ్యాయాల గురించి తెలుసుకోవడానికి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట నొక్కితే నేను వీడియో పెట్టగానే మీకు తెలుస్తుంది. Thanks for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.